Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మీకోసము క్యాప్సికమ్ వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. క్యాప్సికమ్ వేపుడా ఏం బాగుంటుందా అని అనుకుంటున్నారా? లేదండి, చాలా బాగుంటుంది. అయితే నేను చెప్పే విధానంలో చేసుకోనండి. సింపుల్గా 30 మినిట్స్లో అయిపోతుంది. మరి చూసేసుకుందామా? ఒక కడాయి పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకోనండి. రెండు పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని కొద్దిగా జీలకర్ర కరివేపాకు వేసుకొని వేయించుకోనండి. అవి దోరగా వేగుతున్నప్పుడు కట్ చేసుకున్నటువంటి 3 పెద్ద క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. అయితే నాకు ఎల్లో కలర్ అవైలబుల్గా ఉంటే తీసుకున్నాను. మీకు ఏ కలర్ ఉన్నా తీసుకొని చేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకొని ఇలాగా మూత పెట్టుకునేసేయండి. 15 సెకండ్స్ తర్వాత అలా చూసుకోనండి. చూడండి, నేను ఇక్కడ పల్లి పొడి రుబ్బి పెట్టుకున్నాను. పల్లీలు, వేయించిన పల్లీలు, తెల్లవాయి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని ఇలా రుబ్బి పెట్టుకున్నాను. బాగా వేగినప్పుడు ఈ పొడి అంతటిని ఒక 4 టేబుల్ స్పూన్ అంతా వేసేసుకొని తగినంత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోనండి. కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసుకోనండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ చపాతీ అయినా, వైట్ రైస్లోకైనా, పప్పులేకైనా, ఏదైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో మీరు తయారు చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈజీనే కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైం అండి. క్యాప్సికమ్ ఉంటే చాలు, చాలా బాగుంటుంది. మరి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.